ఎక్కడ అతి చేయకుండా సమయోచితంగా ఎక్కడ ఏది మాట్లాడాలో అంతవరకే పరిమితమై వైఎస్ జగన్ కృష్ణా జిల్లాలో ఈ మోంథా తుఫాను దాటికి నష్టపోయినటువంటి రైతుల్ని పలకరించారని చెప్పొచ్చు. ఇది నా అబ్జర్వేషన్, వేరే వాళ్ళకి వేరేలాగా ఉండొచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదాలో కాకపోయినా జస్ట్ పులివెందుల ఎమ్మెల్యేగానే ఈ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన కామెంట్లు, ఆయన అబ్జర్వ్ చేసిన వాటిని చూసినప్పుడు ఈయన ఈ పంట మీద అవగాహన, పంట నష్టం ఎలా భర్తీ చేయాలి ప్రభుత్వం అనే దాని మీద ఆయనకంటూ ఒక విజన్ ఉంది, లేదంటే ఆయనకు ఒక అవగాహన ఉంది అని క్లియర్గా అర్థమవుతుంది. దీంట్లో ట్రోల్ చేసానికి మెటీరియల్ దొరకనే దొరకదు. ఎందుకు అంటే ఈ రైతుల్లో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. దాన్ని ఎగతాళి చేస్తే ఎవరికి వస్తుందంటే అది నష్టం మనకే వస్తుంది, మన రైతులకే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి అనేవాడు పోతే బాగుండు అని నిన్నో మొన్ననో ఒక ప్రౌఢ స్త్రీ మాట్లాడినట్లు తెలిసింది. సరే, ఈ మధ్యకాలంలో ఆవిడ మొహం నేను ఎప్పుడు చూడలే, అంతకుముందు కూడా చూడలేదు ఎప్పుడు. అయితే ఆవిడ చేసిన కామెంట్ మీద మనం గతంలో ఒక వీడియో చేసాం. చిప్పు దొబ్బింది అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డికి, ఆయనకి చిప్పు దొబ్బితే మరి మీకేమి డాష్ అయింది అని. ఎందుకంటే ఒక వ్యక్తికి అసలు జ్ఞానమే లేకపోతే ముఖ్యమంత్రిగా ఎలా పనిచేస్తాడు? ఆ తర్వాత ఆ జ్ఞానం లేని వ్యక్తే మామిడి రైతుల్ని, ఉల్లి రైతుల్ని, పొగాకు రైతుల్ని, మిర్చి రైతుల్ని పరామర్శించినప్పుడు ప్రభుత్వం ఎందుకు రంగంలో దిగిస్తుంది అనేది మనం అప్పుడు వేసిన ప్రశ్న. ఫైన్. ఇప్పుడు ఆవిడేదో మాట్లాడిందని ఆవిడ మీద మనమేం పడి ఆడవలసిన అవసరం ఉండదు. ఈ భూమి మీద ఎవరు నిజంగానే 100 ఏళ్ళు 150 ఏళ్ళు ఏమి ఉండరు. బహుశా పదవుల కోసం లైమ్ లైట్లో ఉండటానికి, అక్క నువ్వు భలే మాట్లాడిన అక్క అనే చప్పట్లు కొట్టించుకోవటానికి అలా మాట్లాడి ఉండొచ్చు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి విషయాల మీద కాస్తైనా ఆ ప్రౌఢ స్త్రీకి మైండ్ అనేది ఉంటే అర్థమవుతుంది, ఎవరికి చిప్పు పోయింది, ఎవరికి అసలు మెమరీ కార్డే పోయింది అనేది. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా ఒక 6 నుంచి 10 నిమిషాలు మాట్లాడితే అందులో కొంత జిస్ట్ కనుక మనం తీసుకుంటే ఇక్కడ కృష్ణా జిల్లా కలెక్టర్ ఏం మాట్లాడారు అనే దాని మీద మాట్లాడారు. ఆడియోనే వినండి మనతో పాటు.
ఏమంటాడు తెలుసా?
కృష్ణా జిల్లా కలెక్టర్.
30వ తారీఖు తను ఈ ప్రొసీడింగ్స్ ఇస్తూ తను ఏమంటాడు? Enumeration of crop damage and social audit. Enumeration అయిపోవాలా, సోషల్ ఆడిట్ అయిపోవాలా, to be completed by 31st.
అంటే ఎన్యూమరేషను, సోషల్ ఆడిట్ ఈ రెండు కూడా ఒకరోజు వ్యవధిలోనే అయిపోవాలని కృష్ణా జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు అని ఆయన చెప్తారు.
ఒకరోజు 30వ తేదీ ప్రొసీడింగ్స్ ఇస్తాడు, 31వ తారీఖు కల్లా సోషల్ ఆడిట్ అయిపోవాలా, ఎన్యూమరేషన్ అయిపోవాలంటాడు.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిగా రిపీట్ చేస్తుంటారు, ముందుకెళ్దాం.
ఫెయిల్ చేయాలా? The concerned mandal agriculture officer sending list after the above deadline will invite action. అంటే ఆ తర్వాత ఎవరైనా అప్లికేషన్ పెట్టేదానికి కూడా లా.
అంటే రైతులు ఇదిగో మాకు ఇంత పంట నష్టం జరిగింది అని ఎన్యూమరేట్ చేయించుకోవాలి, అధికారుల చేత అప్లికేషన్ పెట్టాలి. అప్లికేషన్ పెట్టినప్పుడు దాన్ని పరిశీలించి దాని మీద నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. దానికి ఆ డేటు అక్టోబర్ 31, అంటే పోయిన నెల 31 వరకు పెట్టారు. అది దాటిన తర్వాత అప్లై చేసిన వాళ్ళు ఇన్వాలిడ్ అవుతుంది, పట్టించుకోరు అనేది.
31వ తారీఖు అయిపోవాలి.
ఈ మాట అంటున్నప్పుడు పాపం రైతు ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఒక సెకండ్ తదేకంగా చూశారు, ఆయన చూశారు, బహుశా అర్థం కాలేదనుకో ఆయన కూడా మళ్ళీ చెప్పారు.
31వ తారీఖు తర్వాత అప్లికేషన్ కూడా పెట్టేదానికి కూడా లా. The finalized list from the districts should be submitted to the district, to the Director of Agriculture, AP Guntur on 1/11/2025.
అంటే నవంబర్ 1 కల్లా అన్ని జిల్లాల నుంచి అక్కడికి వచ్చేయాలంటారు.
అంటే ఎంత నిర్దాక్షిణ్యంగా వీళ్ళు ఎవడు కూడా వీళ్ళ టైం ఇచ్చింది ఒక రోజు. అంటే దాని అర్థం ఏంది? ఎన్యూమరేషన్ అనేది ఎవడు కూడా పంట పొలాలకు వచ్చి చేసే కార్యక్రమం జరగదు.
అసలు ఎన్యూమరేషన్ అంటే ఏంటి నాకు తెలియదు, నేను ఇదే చూసి తెలుసుకున్నా. బట్ ఎన్యూమరేషన్ అంటే ఒక అంచనా అనేది అయితే నాకు అంతకుముందు తెలుసు. ఇక్కడ ఏం చెప్తారో చూడండి,
అసలు ఎన్యూమరేషన్ అంటే ఏమిటో తెలుసా? చంద్రబాబు నాయుడు గారిని అడగాలి ఫస్ట్ ఇంపార్టెంట్.
చెప్పండి సార్ జగన్మోహన్ రెడ్డి.
అసలు ఎన్యూమరేషన్ అనేది గమనించండి సార్, ఇది గాలుల వల్ల, వర్షాల వల్ల, తుఫాను వల్ల సుంకు
అంటే వరి సుంకుల గురించి చెప్తున్నారు ఆయన అక్కడ.
నష్టం, సుంకు రాని, సుంకు విరిగిపోయిన
అంటే వరి కొంకులు సుంకులు అంటే అవి ఎలా చెప్పాలంటే నెక్స్ట్ ధాన్యపు గింజలుగా మారే క్రమం.
ధాన్యం. ఎన్యూమరేషన్ చేసేటప్పుడు ఏ అధికారి
అధికారులు ఎన్యూమరేషన్ అంటే వచ్చి ఇది చేత్తో పట్టి కనీసం కొంత శాంపిల్గా పంటలోని చూసి ఈ వరి కంకులు రాలిపోయాయా, నేలకి ఇరిగిపోయిందా అనేది చూసేసి అంచనా వేసి ఎన్యూమరేషన్ చేస్తారు. ఇది ప్రక్రియ. ఇలా పంటలోకే రాకపోతే అధికారులు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు కొంత పంట నష్టపోయారు, సుంకు విరిగిపోయిందని, కొంత సుంకు అలానే ఉందని అని ఒక లెక్క కట్టడం, ఎన్యూమరేషను. దీనివల్ల ఏమవుతుందంటే నష్టపరిహారం లేదంటే నష్టం ఎంతవరకు ఉంది అనేది అంచనా వేస్తారు. ఇదే ఎన్యూమరేషను.
అయినా కూడా ఫస్ట్ పొలంలో అడుగు పెట్టాలి, పెట్టి చూడాలి, సుంకు విరిగిపోయిందా, సుంకు విరిగిపోలేదా
అది ఇంకా తర్వాత మనకు అనవసరం అనుకోండి అని చెప్పారు.
లేదా. ఇలాంటి వాళ్ళు ఎవరైనా కూడా ఎన్యూమరేషన్ మాకు జరగలేదు, మా దగ్గరికి ఎవరు రాలేదు అని అంటే వెటకారం చేసి మాట్లాడుతున్నారు
చూడండి, ఇది దారుణం కదా. మా దగ్గరికి రాలేదయ్యా అంటే వెటకారం చేస్తున్నారట.
వాళ్ళను.
ఇంత సమయోచితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో స్పందించింది నేనైతే చూడలే. అంటే నేను నిన్న ఒక వీడియో పెట్టాను, లేదంటే పొద్దునే ఒక వీడియో పెట్టా, ఏమని, ఇదిగో ఇవి మాట్లాడకుండా ఉంటే బెటరు, ఇలా చేయకుండా ఉంటే బెటర్ అని. దానికి మించి చేశారు ఆయన ఇప్పుడు.
ఎన్యూమరేషన్ మాత్రం జరగదు. ఇంత దారుణంగా పంట జరుగుతుంది. పైగా ఇంకోటి ఏమంటున్నారో తెలుసా, ప్రతి రైతుకు ఈ మాదిరిగా అగ్రికల్చర్ ఆఫీసర్లు డైరెక్ట్గా ఈ మాదిరిగా మెసేజ్లు పంపించడము, ఈ మాదిరిగా ఆర్బీకేల దగ్గర నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్లతో రైతులకు చెప్పిస్తా ఉన్నారు.
ఇది ఇంపార్టెంట్.
ఏమని,
ఏమని, ఇదే కీలకం.
మీరు గన ఈ పత్రాలు సమర్పించిన వారి పొలాలకు మాత్రమే పంట నష్టం జాబితా తయారు చేయబడును.
అంటే పంట నష్టం జాబితా తయారవుతుంది.
ఆఖరి తేదీ అక్టోబర్ 31వ తేదీ కావున శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల లోపు తీసుకొచ్చి ఈ డాక్యుమెంట్లు మాత్రమే స్వీకరించబడతాయి. తర్వాత ఇచ్చిన డాక్యుమెంట్లను తీసుకోబడవు అని ఒకవైపున మెసేజు.
ఓకే, తర్వాత
రెండో వైపున దయచేసి రైతులందరూ గమనించగలరు, ఇప్పుడు పంట నష్టం చేయించిన రైతులకి తర్వాత ధాన్యం రైతు సేవా కేంద్రం కొనుగోలు చేయబడదు అని.
ఇది ఇక ఇంతకు మించి ఆయన ఏం మాట్లాడినా కూడా మనం ఇంకా ప్రత్యేకంగా చెప్పక్కర్లే. అంటే పంట నష్ట పరిహారం కనుక అందుకున్న రైతులు వారి దగ్గర కనుక ఇంకా పంట ఉంటే ఆ పంటని ధాన్యము మేము కొనుగోలు చేయము, అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున కొనుగోలు చేయటం అనేది ఉండదు అనేది చెప్పారు. అంటే దీని అర్థం ఏంటి, ఐదర్ ఆఫ్ the one అనమాట, ఐదర్ ఆఫ్ టూ. అయితే పంట నష్ట పరిహారం అప్లై చేయటం, లేదంటే ఆ తర్వాత పంట అమ్ముకోవటం, ఈ రెండు అయితే కుదరవన్నారు. దీన్నే జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. అసలు ప్రభుత్వం అనేది హృదయం ఉండాలి, ఇక్కడ తీసుకోవాలి, పంట తీసుకోవాలి, నష్టపరిహారం వచ్చేలాగా చూడాలి. దానికి సంబంధించి ఉచిత పంటల బీమాని ఎగరగొట్టేశారు. ఎందుకు ఎగరగొట్టారు? ఇకనైనా రబీ పంటకైనా సరే, ఇది ఒకటే కాదు, వరి ఒకటే కాదు, రబీ పంటకైనా సరే ఆ ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారండి. ఇందులో తప్పేముంది? ఇందులో చిప్పు పోయిన వాళ్ళు ఎవరన్నా మాట్లాడినట్లే ఉందా? మరి దీని మీద అచ్చెన్నాయుడు గారు ఏదో సవాల్ విసిరారు. ఈ క్రాప్ మేము చేయించాము, అసలు డబ్బులు ఇవ్వకుండానే జగన్మోహన్ రెడ్డి గారు 7,500 కోట్ల రూపాయలు ఇచ్చినట్టు చెప్పుకుంటున్నారు అని. ఓకే, ఆయన చెప్పుకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి చెప్పింది అబద్ధమే అనుకుందాం. మరి ఇప్పుడు ఈ ఎన్యూమరేషన్ కార్యక్రమానికి సంబంధించి ఏం చెప్తారు? అధికారులు నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు వెళ్ళలేదా పంట పొలాలకి? వెళ్లకుండానే మరి నష్టపరిహారం అంచనా ఎలా కుదురుతుంది? 15 లక్షల ఎకరాల్లో నష్టం జరిగింది అని ఆ తుఫాను రోజుల్లో రాసి తర్వాత ఇప్పుడు చాలా తక్కువ ఎందుకు చూపిస్తున్నారు అనేది మరొక ప్రశ్న. ఇది అంతా కూడా రైతాంగం తరపున అడిగిందే కదా. రైతుల తరపున జగన్మోహన్ రెడ్డి మొసలి కన్నీరే కారుస్తున్నాడు అనేది వీళ్ళ ఉద్దేశమే అయితే, అసలు కన్నీరేదో మనం కార్చొచ్చు కదా, పన్నీరు నింపొచ్చు కదా. ఇది రైతుల తరపున అడుగుతున్నది, ఆ పార్టీ తరపున కాదు. ఇప్పుడు జనసేన కానీ, బీజేపీ కానీ, టీడీపీ కానీ పొలాల్లోకి వెళ్ళి అడగట్లేదు కదా ఎంత నష్టపరిహారం కావాలి అని. ఢిల్లీకి వెళ్ళి చేతులు కట్టుకొని లేఖ ఇచ్చి రావాలని సలహాలు ఇస్తున్నారు తప్పితే, ఇది ఎన్డీఏ ప్రభుత్వము, డబుల్ ఇంజన్ సర్కారు, డబుల్ ఇంజన్ బుల్లెట్ స్పీడ్ సర్కార్ అని చెప్పుకున్నప్పుడు వాళ్ళు ముందుకు రావాలి కానీ ఈ నేత వచ్చి ఇక్కడ పొలంలో వీళ్ళు చెప్పినట్టే డ్రామా చేస్తున్న దాకా ఎందుకు ఆగాలి? ఇవ్వచ్చు కదా. ఇది దీనిని చెప్తున్నాం అనమాట, సమయోచిత స్పందన అని. ఎక్కడ ఒక మాట కూడా ఎక్స్ట్రా మాట్లాడిందే లేదు. ఈ మాటలు ఆయన ఏమన్నాడు, చంద్రబాబు నాయుడు గారికి వార్నింగ్ ఇస్తున్నా అన్నాడు, అంటే హెచ్చరిక చేస్తున్నా, దానికేదో నీ అంత చూస్తా అన్నట్టు అన్నాడు. అదేం అనలేదు. ఇప్పుడు ఎలా అయితే మీరు విన్నారో అదే రేంజ్లో ఉంది ఆ టోన్ అంతా కూడా, ఎక్కడ అప్ అండ్ డౌన్స్ కూడా లేవు. ఈ సందర్భంగా వీళ్ళు చెప్పింది రైతులు, దీన్ని కూడా అంటారు వైఎస్ఆర్సీపీ వాళ్ళే వాళ్ళు అని చెప్పేసి. అంతే, వైఎస్ఆర్సీపీ వాళ్ళే అయ్యి ఉన్నా కూడా వాళ్ళ రైతులు కాదా? వాళ్ళు ఏం చెప్తున్నారంటే కౌలు రైతులకు కూడా కార్డులు ఇవ్వట్లేదు అని. సరే, గత ప్రభుత్వంలో ఇచ్చారు అని వాళ్ళు అంటారు. టీడీపీ వాళ్ళు వెంటనే ఏమంటారు, లేదు లేదు వాళ్ళు కూడా కౌలు రైతులకు కార్డులు ఇవ్వలేదు అంటారు. పోనీ మనం ఇవ్వచ్చు కదా, మన ప్రభుత్వం ఇవ్వచ్చు కదా, ఎవరు అడ్డం పడుతున్నారు? వెరీ ఫస్ట్ ప్రెస్ మీట్లో మోందా తుఫాన్ మీద చంద్రబాబు నాయుడు గారు ఏం పెట్టారు? కౌలు రైతులు కూడా ఆదుకుంటాం, అవన్నీ చూస్తున్నాం అన్నారు కదా, ఇప్పుడు ఆదుకోవాలి. దీని మీద లోకేష్ గారు కూడా ఏదో ట్వీట్ చేశారు. అయ్యా మేము అందరం ప్రజలతోనే ఉన్నాము, మీరే తుఫాన్ సమయంలో ఇక్కడ లేరు, అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్నారు అన్నారు. కరెక్టే, ఆయన అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్నాడు. కానీ ఆయన అడిగిన ప్రశ్నలో ఔచిత్యం ఉందా లేదా ఇది కూడా గమనించాలిగా. ఉన్న మాట అంటే ఉలుక్కోవటము, రోషపడటం కాదు. ఆ రోషం మన రైతులకి, మన వాళ్ళకి సహాయం చేయడంలో చూపించాలనేది మా అభిప్రాయం.